హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం 1000 స్తంభాల గుడికి ప్రయాణం అయ్యామండి. ఉప్పల్ నుంచి డైరెక్ట్ హన్మకొండ బస్ ఎక్కితే మనం 3 అవర్స్లో 1000 స్తంభాల గుడి దగ్గర వెళ్తాం. ఇదండి ఇక్కడ గుడికి ఎంట్రన్స్ లోపల నుండి వీడియో అండి. చాలా చూడండి, అన్ని 1000 స్తంభాలు ఒకటే దగ్గర అంటే పక్క పక్కనే గోడలా కాకుండా స్తంభాలు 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 అన్ని అరేంజ్మెంట్ లాగా చేశారండి. ఇది మొత్తం అవుట్ సైడ్ నుంచి వ్యూ. టెంపుల్ రౌండ్ వేసాం ఒకటి చుట్టూ. కానీ చాలా అద్భుతంగా ఉంది ఆ స్ట్రక్చర్ కానీ, ఆ పిల్లర్స్ చేయడం కానీ. ఇప్పుడు మనం ఇలాంటి చేయాలంటే ఎంత డ్రాయింగ్స్ వేయాలి, ఎన్ని ఎక్స్పర్ట్ ఇంజనీరింగ్ కావాలంటారు, సిస్టంలో డిజైన్ చేయాలంటారు. కానీ అప్పట్లో ఇలా ఎలా చేశారో అద్భుతమని చెప్పాలి. మన రుద్రదేవుడు కట్టించారండి ఈ గుడిని, కాకతీయ రుద్రదేవుడు. ఇది మెయిన్ గుడి లోపలికి ఎంట్రన్స్ అండి. టికెట్ ఏం అవసరం లేదు, మన స్పెషల్ పూజలు చేయాలనుకుంటే చేయించుకోవచ్చు అక్కడ టికెట్ తీసుకొని. నేనైతే లోపల దేవుని దర్శనం చేసుకున్నాను, మహాశివుడు. చాలా అద్భుతంగా అనిపించిందండి. లోపలికి ఫోన్ అలో లేదు, అందుకే మీకు బయట నుంచి ఇవన్నీ చూపిస్తున్నాను. ఇది మన నంది విగ్రహం అండి. ఇక్కడ ఇంకోటి ఆ మెయిన్ గుడికి ఎదురుగా ఇంకొక గుడిలాగా ఇవన్నీ కలుపుకొని 1000 స్తంభాలండి. ఇది లోపలికి వెళ్తున్నా ఒకసారి చూడండి. చూడండి పిల్లర్స్ నిర్మాణం కానీ ఇవన్నీ ఒకే డిజైన్లో ఎంత కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా సేమ్ ఎలా చేశారో కదండి. అప్పటి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా. ఇంత చాలా అద్భుతంగా సేమ్ డిజైన్, ఎటువంటి నిర్మాణాలు వాడు వాడాడో, ఎటువంటి పనిముట్లు యూజ్ చేశారో, ఎటువంటి ఎక్విప్మెంట్ యూజ్ చేశారు ఎటువంటి నిర్మాణానికి. ఇప్పుడు అంటే మనకు అన్ని ఎక్విప్మెంట్ అవైలబుల్ ఉన్నాయి, అన్ని మిషన్స్ కానీ. కానీ అప్పట్లో ఎటువంటి స్ట్రక్చర్ ఉందో అంటే అప్పటి టెక్నాలజీ ఇంకా ఫాస్ట్ ఉండే అనమాట మన దగ్గర. అసలు ఒక్కొక్క డీటెయిలింగ్ చూడండి, అసలు ఎంత చక్కగా చేశారో, చిన్న చిన్న డీటెయిలింగ్స్ని. ఇక్కడ మనకు పిల్లర్స్ కౌంట్ అసలు నెంబర్ కూడా వేశారండి, అంత పిల్లర్స్ చెక్ చేసని ఎన్ని నెంబర్స్ ఉన్నాయని. ఇది బయట సైడ్ నుంచి అసలు చూడండి, ఎట్లా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది, పిల్లర్స్ అన్ని ఒకటే సైజు, ఒకటే స్టైల్, ఒకటే డిజైన్, ఎంత చిన్న కన్ఫ్యూజన్ లేకుండా. అటు చూడండి ఎంత బాగున్నాయి అసలు. నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నా అంటే 1000 పిల్లర్ టెంపుల్స్, నిన్న నాకు పాసిబుల్ అయిందండి నాకు అది.
చూడండి అసలు ఒక్కొక్క నిర్మాణం ఎట్లా పేర్చారో, వాళ్ళు అసలు ఏం యూజ్ చేసి కట్టారో, ఎటువంటి రాతిని యూజ్ చేశారో, ఎంత బాగుందండి. వెనక సైడ్ కొంచెం ఇది డ్యామేజ్ అయినట్లుంది, అది అక్కడికి ఆపేశారు. ఇంకా చూడండి చిన్న హోల్ ఎట్లా చేసారో అర్థమైంది. అంత పిల్లర్లో అంత చిన్న హోల్ అసలు వితౌట్ ఎనీ కన్ఫ్యూజన్, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఎంత బాగా చేసారు కదా. నేను పెట్టి చూసాను, వీళ్ళు నిజంగా హోల్లో ఏమన్నా అతకబెట్టారా అని, కానీ బాగుందండి. ఇది మళ్ళీ మెయిన్ గుడి సైడ్ నుంచి అండి, చాలా బాగుంటుంది. ముందల రేణుగులతో కానీ ఎంట్రన్స్ కానీ ఆ నిర్మాణాలు కానీ. ఇది మన వర్షం సినిమాలో సాంగ్ ఉంది కదా, ఇక్కడే అండి షూటింగ్, మన నంది విగ్రహం దగ్గర. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇక్కడ వచ్చినందుకు. ఒక్కసారి మళ్ళీ ఒకసారి చూడండి ఈ టెంపుల్ని. మీరు కూడా రావాలనుకుంటే ఉప్పల్ నుంచి అయితే డైరెక్ట్ హన్మకొండ బస్ అండి. హన్మకొండ నుంచి ఆటోలో కానీ బై వాక్ కానీ వెళ్ళిపోవచ్చు. దగ్గరలోనే ఉంది బస్ స్టాప్కి, మీ మెయిన్ రోడ్లోనే కనిపిస్తుంది 1000 స్తంభాల గుడి.